డిజిటల్ మీడియా యూనియన్ నూతన కార్యవర్గ సమావేశంలో పాల్గొన్న పలువురు డిజిటల్ మీడియా ఛానల్ సీఈఓలు. భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుందని డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు ఎండి అధికారి వల్లూరి నానాజీ, మాగాపు గణపతి తదితరులు అన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సిపిఐ ఎంఎల్ కార్యాలయంలో ఏపీ డిజిటల్ మీడియా అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ డిజిటల్ మీడియా ప్రతినిధులందరూ సంఘటితంగా ఉంటే భవిష్యత్తులో మనమే సమాజంలో ప్రత్యేక పాత్ర పోషించవచ్చన్నారు. మీడియా ప్రతిరోజు అందరినీ ఏకతాటిపైకి తీసుకుని వచ్చిన సిహెచ్ రాంబాబుని ఈ సందర్భంగా అభినందించారు. ఈ సందర్భంగా వైఎన్సి మీడియా అధినేత మాగాపు గణపతి గౌరవ అధ్యక్షులుగాను, అధికార్ న్యూస్ అధినేత ఎండి అధికారి అధ్యక్షులుగాను, ఉపాధ్యక్షులుగాను ఎన్ టైమ్స్ అధినేత వల్లూరి నానాజీ, అఖి న్యూస్ అధినేత సిహెచ్ రమ్య కార్యదర్శిగా, సిఆర్బిఎస్ న్యూస్ అధినేత సిహెచ్ రాంబాబు సహాయ కార్యదర్శిగా, వేగా న్యూస్ అధినేత జి శ్యామ్ ప్రసాద్ కోశాధికారిగా, నవ్యాంధ్ర మా న్యూస్ అధినేత యు అప్పారావు సహాయ కోశాధికారిగా, నవత టీవీ అధినేత జి అపురూప్ పలువురు మీడియా ప్రతినిధులు కార్యవర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎన్నో ఏళ్లుగా ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోనై సొంతంగా తన స్కిల్తో ఛానల్ ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ప్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది. కాకినాడ జిల్లా.
సపోర్ట్ చేసుకుని ఛానల్ ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. అంటే ఒక టీవీ నైన్ ఉందనుకోండి, టీవీ ఫైవ్ చూడడానికి ఎంతో చూపించండి, టీవీ ఫైవ్ ఉందనుకోండి, ఏబిఎన్ చూడడానికి ఎంతో చూపించండి. కానీ మనకి ఆ సౌలభ్యం ఉంది. మన ఛానల్లో మనం ఇంకో ఛానల్ ఫాలో అవ్వండి అని చెప్పి సపోర్ట్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ సబ్స్క్రైబర్ ఈ సబ్స్క్రైబర్ ఈ సబ్స్క్రైబర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఒకటి. రెండోది, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మనకి ఫ్రీగా ఉన్న ఒక ఈమెయిల్ ఐడి చాలు.
బట్ ఆ ఛానల్ రన్ చేయాలంటే మాత్రం ఒక యాంకరు, ఒక ఎడిటరు, ఒక స్టూడియో, ఒక మోపు, ఒక కెమెరా, ఒక స్క్రిప్ట్, స్క్రిప్ట్ బ్యాక్గ్రౌండ్ వాయిస్, ఇంత పరిశ్రమ కావాలి. స్టూడియోగ్రాఫర్ ఉన్న అంత కావాలి. కాబట్టి ఏంటంటే నా తరఫున ఎలాగ డిజిటల్ ప్లాట్ఫామ్ ఒకటి మనకి ఉంది కాబట్టి ఇక్కడ ఉండి ఛానల్ ప్యాషనెట్గా చేద్దాం, ఛానల్ క్రియేటివ్గా చేయాలనుకున్నప్పుడు ఈ ఇబ్బందులన్నీ వచ్చి అయిపోతారు. స్టార్టింగ్ బాగానే చేస్తారు, బట్ ఏం చేస్తారంటే కొన్ని ఛానల్స్కి వీడియో క్లిప్ తీసేసి అసలు అందులో ఏం జరుగుతుందో వాయిస్ మ్యూట్ చేయాలా, ఎక్కడ మ్యూట్ ఉంటుంది. అంటే కింద స్క్రోలింగ్ అనేది వెళ్తుంది, టీవీకి పైన స్ట్రిప్ బోర్డ్ వెళ్తుంది, ఓ పక్కన లోగో ఉంటుంది, ఓ పక్కన వాటర్ మార్క్ ఉంటుంది, ఓ పక్కన ఫస్ట్ ఒక థర్టీ సెకండ్స్ లేకపోతే ఫార్టీ సెకండ్స్ ఆ న్యూస్ తాలూకా వివరణ ఇస్తూ ఒక యాంకర్ వాయిస్ ఉండాలి, యాంకర్ పార్ట్ ఉండాలి. ఆ తర్వాత ఆ న్యూస్ తాలూకా విజువల్స్ ప్లే అవుతుంటే బ్యాక్గ్రౌండ్ లో ఒక బ్యాక్గ్రౌండ్ వాయిస్ రన్ అవ్వాలి. ఇలా ఈ వాయిస్ రన్ అవ్వాలి. ఇవన్నీ చేయాలంటే ఒక సిస్టమే మన దగ్గర ఉండాలి. కానీ దీనికి ఒక ఎడిటర్ని పెట్టుకుని, ఒక యాంకర్ని పెట్టుకుని ఒక ఇది రన్ చేయాలంటే వాళ్ళందరూ మనం శాలరీస్ పే చేయగలమా? పే చేయలేము. కాబట్టి ఇందులోనే చాలా మంది ఎవరైతే ఉండి ఛానల్ ప్యాషనెట్ గా చేద్దాం అనుకుంటున్నారో మన యూనియన్ ఇక్కడికి వచ్చాను కాబట్టి నా తరఫున మీరు ఏ లింక్ పంపించినా దానికి యాంకర్ పాయింట్ వాయిసెస్ బ్యాక్గ్రౌండ్ నా సపోర్ట్ నేను ఇవ్వగలను. మీ ఛానల్ కి సంబంధించిన ఎఫెక్టివ్ గా క్లిప్పింగ్ ఎడిటింగ్ చేసి నేను అందిస్తాను. సో.